YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు కొంచెం fancy varieties, Banaras fancy varieties కవర్లు తీసి ఓపెన్ చేసి చూపించడానికి కూడా వర్క్ ఎక్కువైపోయింది ఇవాళ నాకు. అందుకని ముందే రెడీ చేసి పెట్టుకుని మీ ముందుకు వచ్చింది రాదమ్మా. మంచి కలర్ అండి, పిస్తా గ్రీన్ అంటున్నారు కదా దీన్ని. లై మంచి గ్రీన్ అండి, సీ గ్రీన్ అంటారు మరి. చాలా బాగుంది. ఇది ఇవన్నీ వర్క్ అండి. చాలామంది మెన్షన్ చేస్తున్నవి చూసుకుని కూడా మళ్ళీ రేట్ ఎంత అని అడుగుతున్నారు. రిటర్న్స్ ఉండవండి, సిఓడి ఆప్షన్ ఉండదండి. చీర నచ్చినట్లయితే పిక్చర్ తీసి మా మొబైల్ నెంబర్కి పెడితే మేము ఎవరో ఒకరు సమాధానం చెప్తాం. చీర అంతా వర్క్ అండి, స్కాలప్ బార్డర్స్, మిర్రర్ వర్క్. అంటే మిర్రర్ అంటే కంప్లీట్ మిర్రర్ కాకుండా రేకులు వస్తాయి కదా, వాటితో చీర అంతా వర్క్ అండి. వండర్ఫుల్ ఇది. అయితే మీది లేకపోతే రాధమ్మది. ఈ చీర కూడా ఈ క్యాప్షన్ వాడకుండా మనం ముందుకు వెళ్ళాం కాబట్టి సరదాగా ఫస్ట్ ఫస్ట్ చీరతోటే ఆనందంగా మీ ముందుకు వచ్చాను. చీరను చూసేసరికి, కలర్ చూసేసరికి లేని ఒకవేళ ఉన్న నీరసం కూడా పారిపోయింది. ఇది కూడా బాగుంది. స్కై బ్లూ అండి ఇది. స్కై బ్లూకి బ్లాక్ కలర్తో, బ్లాక్ కాదు రా బ్లూ అండి. బ్లూతో బోర్డర్ లోపల నుంచి ఇచ్చారు. మనం ఫాల్ కుట్టించుకోకపోయినా పర్వాలేదేమో అనుకుంటున్నాను. బెనారస్ అండి, బెనారస్ fancy sarees అండి ఈరోజు నేను మీకు చూపిస్తున్నవన్నీ. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ మొత్తం పైన కింద చిప్స్ బోర్డర్లో అంటించినట్టే శారీ మొత్తం బూటీస్ లా కూడా అంటించారండి. ఇవి బాగానే ఉంటున్నాయి. యాక్చువల్గా నేను ఒక రెండు మూడు శారీస్కు వాడుతున్నాను ఇవి. బెనారస్ బ్లౌజులు ఇలా వస్తాయి కదా, ఇది బ్లౌజ్ అండి దీనికి. ఇదే బోర్డర్ ఇచ్చారు, ఈ కలరే బ్లౌజ్ని మనకి వర్క్ కింద ఇచ్చారు. మనం లైనింగ్ వేసి కుట్టించుకుంటాం. ఇంకా ముందు fancy sarees అన్నీ చూపిస్తాను. అవన్నీ నాకు ఎందుకో నచ్చినాయి. చిన్న చిన్న అసలు కోల్కతా అంటారు కానండి, ఎందుకో నాకు బెనారస్ వాళ్ళు కొంచెం తెలియటం వల్ల బెనారస్ sarees ఇంత వైడ్ రేంజ్లో దొరుకుతాయా అని అనిపిస్తుంది నాకు. బెనారస్ టిష్యూ అండి ఇది. టిష్యూ మీద మళ్ళీ ప్రింట్, డిజిటల్ ప్రింట్ లాగా వచ్చింది, ప్లాస్టిక్ లాగా వచ్చిందండి ఇది అయితేని. ఈ ప్రింట్ అసలు ఇలా ప్లాస్టిక్ ముట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. మరి ఈ ప్రింట్ని ఏమంటారో నాకు తెలీదు. దానికి తోడు ఈ వర్క్ వచ్చిందండి. Crushed material, tissue crushed material with printing and painting and work. దానిలో మళ్ళీ ఈ అసలు ఈ ఇది కుట్టించాలంటేనే బోల్డ్ అయిపోతుంది కదా బోర్డర్.
ఇంత వర్క్ చేశారు, మరి ఇంత ఈజీగా ఎలా చేసేస్తున్నారో తెలియదు వీళ్ళు. మరి ఇండియాలో మనకి తెలియని చాలా విషయాలు అన్ని ఏరియాస్ నుంచి వెతుకుతూ ఉంటేనండి. ఇంక ఇది శారీ మొత్తం ఇలా వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా ఇదే రన్నింగ్ ఇచ్చేస్తారని నేను ఇంక ఓపెన్ చేసి చూపించట్లేదు. ఇది పార్టీ వేర్ లాగా ఉందండి, క్యాజువల్ వేర్లా లేదు. కానీ నన్ను చాలా మంది మెసేజ్లు పెడుతున్నారండి, అమ్మ తక్కువ రేట్లో కూడా చూపించండి అని. అందుకని సరదాగా తీసుకుని మీకు చూపిస్తున్న చీరలు ఇవి. ఇది కూడా నాకు చాలా నచ్చింది. సరదాగా కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఈ చీరల్లో ఒక చీర ఓపిక లేక ఇలా వచ్చేసాను. ఇది కూడా క్రష్డ్ మెటీరియల్ అండి. పళ్ళు ఇలా వచ్చింది. గ్రీన్ అండి, parrot green, crushed material with heavy work, rich pallu and same borders same borders pink colour అండి. ఇది యాక్చువల్గా కొంచెం డార్క్ పింక్ వచ్చింది. మొత్తం అంతా మిర్రర్ వర్క్. మిర్రర్ అంటే పూర్తిగా మనం అప్పుడు చిన్న మా చిన్నప్పుడు వాడే మిర్రర్స్ కాకుండా ఇప్పుడు రేకులే కదా, రేకులనే వర్కింగ్ చేసేస్తున్నారు. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టి. నేను కట్టుకున్న చీర ఆల్మోస్ట్ ఇంక అసలు తేడా నాకేం కనిపించలేదు. కొంచెం నేను రేట్ ఎక్కువ పెట్టి కొనుక్కున్నాను అంతే. నేను ఒకసారి ఒక వీడియోలో కూడా కట్టుకుని వచ్చాను, పెళ్ళికి ఎక్కడికో కట్టుకెళ్ళాను ఈ చీర. ఇది క్రష్డ్ టస్సర్, టస్సర్ కూడా కాదండి. ఈ క్లాత్లు నేను చెప్పలేను, ఎందుకంటే నేను వెరీ రేర్గా అప్పుడప్పుడు నచ్చితే కొనుక్కుంటాను. సేమ్ శారీ నా దగ్గర ఉంది. చుట్టూ ఇంక అసలు వర్క్ కూడా ఇదే అండి. నాకు నేను ఎగ్జిబిషన్స్లో పెట్టినప్పుడు కొన్నాను. ఇప్పుడు మనకి బెనారస్ వాళ్ళ ద్వారా మనకు వచ్చిన ఈ చీరలు, ఈ చుట్టూ మొత్తం అంతా కూడా ఇలాగా సిల్వర్ కలరు బీడ్స్తో వర్క్ వచ్చిందండి. ఇప్పుడు ఇవి కామన్ కదా, మొత్తం లోపలంతా రోజెస్ ఇచ్చారు, రన్నింగే ఇచ్చారండి. నాకు కూడా బ్లౌజ్ రన్నింగే, సో ఇంక ఇది ఓపెన్ చేయక్కర్లేదు. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే, ఇది కూడా కలర్ ఏమంటారు, అది ప్యారెట్ గ్రీన్, ఇది స్కై బ్లూ అండి, స్కై బ్లూనే. అదొక చీర అక్కడ కింద ఏదో పెట్టుకున్నాను, కింద పడేయట్లేదు. ఇది కూడా నాకు ఉందండి, నేను ఒకటి తీసుకున్నాను ఇది. ఇవి రెండు వేల ఏడు వందల యాభై అండి. జార్జెట్, బెనారస్ జార్జెట్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ దగ్గర నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయండి బెనారస్ జార్జెట్స్. ఇది కంఫర్టబుల్ అండి, క్యాజువల్గాను కట్టుకోవచ్చు, పార్టీ వేర్లను కట్టుకోవచ్చు, ఎలానా కట్టుకోవచ్చు. షాంపూ వాష్ అండి, షాంపూ వాష్ ఫస్ట్ ఏదైనా సరే అండి. ఇది రిచ్ పళ్ళు, పైన కింద బెనారస్ బోర్డర్స్, ఇవి చాలా బాగుంటాయండి. నేను ఎక్కువ వాడతాను ఇవి, నాకు ఇష్టం. కాదంటే ఇవి కాస్ట్ వేరియేషన్స్ని బట్టి కొంచెం మన్నికి తేడా రావచ్చు, కానీ ఇది కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి నా వరకు నా వరకు. ఇవి ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఇది ఫోటో తీసి పెట్టండి. ఇది రన్నింగ్ సేమ్ బ్లౌజ్ వచ్చేస్తాయండి ఈ చీరలో. నేను కొంచెం ఎక్కువే కడతాను బెనారస్ జార్జెట్స్. అది కొంచెం తక్కువలో పడినట్టు అనిపించింది నాకు అది, అందుకని తీసుకున్నాను.
ఇది కూడా నేను ఇందాక చూపించాను కదా, ఈ మెటీరియల్ కూడా వీలైతే అండి నేను కనుక్కుని మెన్షన్ చేసేయడానికి చూస్తాను. క్రష్డ్ మెటీరియల్ అండి ఇది. టస్సర్ అంటారో ఏమో, చాలా నచ్చింది నాకు. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, బీడ్స్ తోటి స్టోన్స్ తోటి ఇంత వర్క్ చేశారు. శారీ మొత్తం ఎక్కడికక్కడ మళ్ళీ సిల్వర్ కలర్ ముత్యాల్లాగా వచ్చినాయి, అటాచ్ చేశారండి. శారీ మొత్తం వర్క్ వచ్చింది. ఇది చాలా నచ్చింది నాకు. బోర్డర్ ఏమో పర్ల్స్ తోటి వర్క్ అండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి, ఇంక చూడక్కర్లేదు. సేమ్. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. ఇవి ఇవి ఇది ఇంకొక చీర ఉంది అమ్మా. ఇది ఇది కూడా అదే అదే మెటీరియల్ అండి, క్రష్డ్ మెటీరియల్. ఇది ఆర్గంజా కాదు టస్సరు కాదు అన్నట్టు వచ్చింది, క్రష్డ్. ఎందుకో బాగా నచ్చినాయి నాకు, అందుకని తీసుకున్నాను. ఇది కూడా బోర్డర్లో బీడ్స్ వర్క్, శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి, ఫ్లవర్స్. బ్లౌజ్ అయితే ఒక రేంజ్, బ్లౌజ్ అంతా మొత్తం వర్క్ ఇచ్చేసారు. చాలా బాగున్నాయి ఇవి, తేలిగ్గానే ఉన్నాయి, పెద్ద బరువుగా లేదు. ఇంత వర్క్ వచ్చినా కూడా లైనింగ్ వేసి కుట్టించుకుంటాం కాబట్టి మనకి బాగానే ఉంటాయి. పళ్ళు ఇలా సింపుల్గా వచ్చిందండి, పళ్ళులో ఇచ్చారు. ఈ వర్క్ ఏమైనా చూస్తానంటే ఇలా. ఇది ఇదొక చీర అండి. ఇవన్నీ నాలుగు వేలు ఐదు వేలు లోపు పడినాయి కాబట్టి రీజనబుల్ ప్రైసెస్ అనిపించి నేను తక్కువలో చూపించమని అడిగారని తెప్పించిన చీరలండి. ఇంకా రాధమ్మకి ఇష్టమైన మిర్చి రేట్. రాధమ్మకి ఏది ఇష్టం కాదు అంటూనే అన్నీ ఇష్టం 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 అంటుంది కదా. ఇది తిరిగేసి చూపించేస్తున్నాను చూడండి నేను. ఇదండి బెనారస్లోనే ఇది జార్జెట్ కాదు ఏమో అండి, ఫ్యా ఫ్యాన్సీ క్లాత్లు ఇవి నేను చెప్పలేను. లెమన్ ఎల్లో అండి, రిచ్ పళ్ళు, మిర్చి రెడ్తో ఇచ్చారు. బ్రాసో డిజైన్లా కనిపిస్తుంది కానీ బ్రాసో కాదు ఇది. శారీ మొత్తం ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. బ్లౌజ్ రెడ్ ఇస్తారు కదా, మిర్చి రెడ్ అండి. ఇవి కూడా కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో పడ్డాయి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడ్డాయి రేట్స్. అందుకని సరదాగా తీసుకొచ్చాను. ఇవి రెండు sarees తీసుకొచ్చానండి. మనకు కొన్ని ఆర్డర్స్, కొన్ని ఎవరో ఒకరు ఇస్తున్నారు, కొన్ని అన్ని అన్ని వైపుల నుంచి మనకి డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ ఎక్కువయ్యే కొద్దీ మె మెటీరియల్స్ ఒక్కసారిగా ఎక్కువ వచ్చేసరికి నేను గుర్తుంచుకోలేకపోతున్నాను. నాకు చెప్తున్నారు కానీ ఇచ్చిన వాళ్ళంతా. ఇదొకటి బ్లూ అండి. ఈ ఈ బ్లూ ఏమో రాయల్ బ్లూ లాగా ఫ్లవర్స్ డిజైన్స్తో వచ్చి అదే బ్రాసో లాగా వచ్చింది కానీ బ్రాసో కాదు. నాకు అదే గుర్తొస్తుంది ఎందుకో దీన్ని చూస్తే. రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ అంతా బుట్టీస్ వచ్చి బోర్డర్ వస్తుందండి. బెనారస్కి ఎప్పుడు పై ఎక్కడో అక్కడ బోర్డర్ ఇవ్వకుండా ఉండరు. ఇదిగో బోర్డర్ ఇలా వస్తుందండి. ఇవన్నీ బాగున్నాయి. మరి వాష్ చేస్తే జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి. వాష్ మెటీరియల్ వాషబుల్లే అనుకుంటున్నాను నేను. ఇవి రెండు ఒక మోడల్ అండి. ఇవి కొంచెం బెనారస్లో కడీ జార్జెట్స్ అని వస్తాయి కదా, ఆ వెరైటీస్లో కొంచెం తక్కువే. మనకు అవి పదివేలు పెడితే కానీ రావు కదా. ఇవి ఆరు వేలు ఏడు వేలు ఆ రేంజ్లోకి వచ్చినాయి. నేను కొంచెం కొనుక్కున్నాను. ఇవి కూడా ఎక్కువ వాడాను. ఇవి బాగుంటున్నాయి నాకు, అందుకని కంఫర్టబుల్గా తేలిగ్గా ఉంటాయి, ఒంటికి అతుక్కుపోవు ఇప్పుడు క్రేప్ సిల్క్ లాగా అలాగా, అందుకని నేను ఇష్టపడతాను. ఇది బ్లూ బ్లౌజ్ ఇచ్చారండి. రిచ్ పళ్ళు వచ్చింది. శారీ మొత్తం మంచి పింక్ అండి. బ్లూకి ఈ పింక్ ఫ్లోరల్ డిజైన్స్. ఈ బెనారస్ ఇలా వస్తాయి కదా, ఇది ఒక శారీ అండి. అందులోనే వేరే వైన్ కలర్కి సల్ఫర్ బ్లూ, ఇది కూడా బాగున్నాయి, అందుకనే తీసుకున్నాను నేను యాక్చువల్గా. ఇది sulphur blue, wine colour, blouse ఏమో వైన్ కలరే ఇచ్చారు. ఇది ఇంకా బాగుంది. కాదు కాదు బ్లూయే ఇచ్చారండి, బ్లూ ప్లెయిన్ ఇచ్చారు. ఇది కట్ చేసి తీసుకుని కుట్టించుకోవాలి మనం. సో ఇవి ఈరోజు fancy Banaras ten thousand below sarees అండి. అన్నీ కూడా టెన్ థౌజండ్ ఎబో ఒక్క చీర కూడా చూపించలేదు. అన్ని మీడియం రేంజ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ లోపు వచ్చిన చీరలతో మీ ముందుకు వచ్చి సందడి చేసింది Radhamma. Thank you so much.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Mee Radhamma Vlogs.